మనము ఒక కొత్త రకం తెలివితేటల గురించి మాట్లాడుకోబోతున్నాం. అదొక చిన్న కల నుంచి మొదలైంది, కాని ఇప్పుడు మన ప్రపంచాన్నే మార్చే శక్తిగా ఎదుగుతోంది. ఈ కథ కేవలం ఆటలతో మొదలై మన జీవితాల్ని మార్చేంత దూరం ప్రయాణించింది. దాని గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ మాటలన్నదెవరో తెలుసా? డెమిస్ హసాబిస్. చిన్నప్పుడే ఒక బాలమేధావి, చెస్లో అదరగొట్టేసేవాడు. కాని అతని లక్ష్యం కేవలం ఆటలు గెలవడం కాదండి. అసలు మేధస్సు అంటే ఏంటి, ఆ రహస్యాన్ని ఛేదించాలి అనుకున్నాడు. ఆ ప్రయాణంలో ప్రపంచంలో ఉన్న అతి పెద్ద కష్టమైన సమస్యలను పరిష్కరించడానికి ఏఐని ఒక ఆయుధంలా వాడాలనుకున్నాడు. ఎంత గొప్ప విజన్ కదా! సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా ఏఐ అంటే ఏంటి, తర్వాత ఒక మెషీన్ అసలు ఎలా నేర్చుకుంటుంది, మనిషికి మెషీన్కి మధ్య జరిగిన ఆసక్తికరమైన పోటీ గురించి చూద్దాం. ఇక అక్కడ నుంచి ఈ ఆటల ప్రపంచం నుంచి మన నిజ జీవితంలోకి ఏఐ ఎలా వచ్చింది, చివరిగా మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ఈ ఐదు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఓకే, మొదటి ప్రశ్న, ఏఐ అంటే ఏంటి? Artificial intelligence. ఈ పేరు వినగానే చాలామందికి ఇదేదో పెద్ద రాకెట్ సైన్స్ అనుకుంటారు. కానీ నిజానికి చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. చూద్దాం. ఒక్క నిమిషం ఆలోచించండి. మన ఫోన్లో ఉండే క్యాలిక్యులేటర్ కూడా పెద్ద పెద్ద లెక్కలు క్షణాల్లో చేసేస్తోంది. మరి దాన్ని ఏఐ అనొచ్చా? అనలేం. ఎందుకు? తేడా ఏంటంటే, ఒక క్యాలిక్యులేటర్ మనం పంజరంలో పెంచి కొన్ని మాటలు నేర్పిన చిలుకలాంటిది. రామా అంటే రామా అంటుంది, అంతే. దానికి ఆ మాటకు అర్థం తెలీదు. కాని ఏఐ అలా కాదు. అది అప్పుడే ప్రపంచాన్ని చూస్తున్న ఒక చిన్న పిల్లాడిలాంటిది. చుట్టూ ఉన్నవాటిని చూస్తుంది, గమనిస్తుంది, అనుభవం నుంచి నేర్చుకుంటుంది, తప్పులు చేస్తుంది, సరిదిద్దుకుంటుంది, ఊహించడం మొదలు పెడుతుంది. చూసారా? ఇదే లెక్కలు చేయడానికి నేర్చుకోవడానికి మధ్య ఉన్న అసలైన తేడా. ఆ నేర్చుకునే తత్వమే మేధస్సు. ఓకే, ఏఐ ఒక పిల్లాడిలా నేర్చుకుంటుంది అని అంటున్నాం, బానే ఉంది. కాని ఒక మెషీన్, ఒక కంప్యూటర్ ఎలా నేర్చుకుంటుంది? దానికి మెదడు లేదు కదా. మరి దాని వెనకున్న మ్యాజిక్ ఏంటి? తెలుసుకుందాం. ఏఐ ఎలా ఆలోచిస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఊరి కథ చెబుతాను. ఊహించుకోండి, అడవిలోంచి ఒక జంతువు వస్తోంది. అది పులా లేక కుక్క? ఊరిలో ఉన్నవాళ్లు తేల్చాలి. ముందుగా కాపలావాళ్లున్నారు. వాళ్లు చూసి చిన్న చిన్న విషయాలు గమనిస్తారు. అరే, దానికి చారలున్నాయి, తోక పొడవుగా ఉంది అని వాళ్లకు తెలిసింది చెబుతారు. వాళ్లు ఆ సమాచారాన్ని ఊరి పెద్దలకు చేరవేస్తారు. ఆ పెద్దలు కొంచెం అనుభవజ్ఞులు కదా, వాళ్లు ఈ విషయాలను కలిపి ఆలోచిస్తారు. హ్మ్, చారలున్నాయంటే అది ప్రమాదకరమయ్యుండొచ్చు అని అంచనా వేస్తారు. ఇక చివరిగా ఈ సమాచారమంతా గ్రామ పెద్ద దగ్గరికి వెళ్తుంది. ఆయన అందరి మాటలు విని అన్నింటినీ బేరీజు వేసుకొని ఇది ఖచ్చితంగా పులే, జాగ్రత్త అని తుది నిర్ణయం ప్రకటిస్తారు. ఏఐ కూడా అచ్చం ఇలాగే పనిచేస్తుంది. సమాచారాన్ని ఇలా పొరలు పొరలుగా, అంటే లేయర్స్లో ప్రాసెస్ చేస్తుంది.
టెక్నికల్గా దీన్నే న్యూరల్ నెట్వర్క్ అంటారు. సింపుల్ కదా? ఏఐ నేర్చుకోటానికి ఇంకో పద్ధతి కూడా ఉంది. ఇది ఇంకా సింపుల్. మన ఇంట్లో ఒక కుక్క పిల్లని తెచ్చుకున్నామనుకోండి, దానికి కూర్చో అని నేర్పించాలి. మొదట మనం చెప్పగానే అది వింటుందా? వినదు. గెంతుతుంది, అరుస్తుంది, రకరకాల పనులు చేస్తుంది. మనమేం చెయ్యం. కాని ఎప్పుడో ఒకసారి అనుకోకుండా అది కూర్చుంటుంది. వెంటనే మనం దానికిష్టమైన బిస్కెట్ ఇస్తాం. అప్పుడు దాని బుర్రలో లైట్ వెలుగుతుంది. ఓహో, ఇలా కూర్చుంటే బిస్కెట్ వస్తుందన్నమాట అని దానికి అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ అలా చేసి నేర్చుకుంటుంది. ఏఐ కూడా అంతే. లక్షల సార్లు తప్పులు చేస్తుంది. కాని ఎప్పుడైతే సరైన పని చేస్తుందో దానికొక రివార్డొస్తుంది. అలా తప్పుల నుంచే నేర్చుకుంటుంది. మన పెద్దలు చెప్పినట్టు సాధనమున పనులు సమకూరు ధరలోనాని. దీన్నే టెక్నికల్ భాషలో రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్ అంటారు. సరే, ఇప్పటిదాకా ఏఐ ఎలా నేర్చుకుంటుందో చూసాం. ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ఈ కొత్త రకం మేధస్సు తన శక్తి ఏంటో ప్రపంచానికి చూపించిన ఒక చారిత్రాత్మక ఘట్టం గురించి తెలుసుకుందాం. మనిషి మేధస్సుకి యంత్రం తెలివికి మధ్య జరిగిన ఒక మహా సంగ్రామం. ఆ ఆట పేరు గో. ఇదేదో మామూలు ఆట కాదు. దాదాపు మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. చెస్లాగా కేవలం లెక్కలు, ఎత్తుగడలతో ఆడే ఆట కాదిది. గో ఆట గెలవాలంటే గట్ ఫీలింగ్ ఉండాలి, అంతర్దృష్టి అంటే ఇంట్యూషన్ ఉండాలి. అందుకే దీన్ని కంప్యూటర్లు ఎప్పటికీ గెలవలేవు అని అందరూ బలంగా నమ్మారు. దీన్ని మానవ మేధస్సుకి చివరి కోటగా భావించారు. ఎందుకంత నమ్మకమంటారా? ఎందుకంటే ఈ గో బోర్డు మీద ఎన్ని రకాలుగా ఆడొచ్చో తెలుసా? ఆ సంఖ్య ఈ మొత్తం మనకు తెలిసిన విశ్వంలో ఉన్న అణువుల సంఖ్య కంటే ఎక్కువ. నమ్మశక్యంగా లేదు కదూ? అంటే బ్రూట్ ఫోర్స్తో, అంటే ప్రతి ఎత్తుగడను లెక్కగట్టి ఆడటం అనేది అసాధ్యం. ఇక్కడే తెలివి, ఇంట్యూషన్ కావాలి. సరిగ్గా అప్పుడే రెండువేల పదహారు మార్చ్లో ప్రపంచం మొత్తం శ్వాస బిగబట్టి చూస్తుండగా ఆ చారిత్రాత్మక మ్యాచ్ మొదలైంది. ఒకవైపు ఆల్ఫాగో అనే ఒక ఏఐ ప్రోగ్రాం, మరోవైపు ప్రపంచ ఛాంపియన్, గో ఆటలో ఒక లెజెండ్ లీ సెడోల్. అందరూ లీ సెడోల్ గెలుస్తాడని అనుకున్నారు. కానీ ఫస్ట్ గేమ్లోనే ఆల్ఫాగో గెలిచింది. ప్రపంచం మొత్తం షాక్. ఇక రెండో గేమ్లో అయితే ఆల్ఫాగో మూవ్ థర్టీ సెవెన్ అనే ఒక ఎత్తుగడ వేసింది. అది ఎవ్వరికీ అర్థం కాలేదు, అంత వింతగా ఉంది. ఆ గేమ్ కూడా ఆల్ఫాగోదే. కానీ నాలుగో గేమ్లో లీ సెడోల్ ఒక అద్భుతం చేశాడు. మూవ్ సెవెంటీ ఎయిట్ అనే ఒకే ఒక్క దెబ్బతో ఆ యంత్రాన్ని ఓడించాడు. ఆ క్షణం మనిషి సత్తా ఏంటో ప్రపంచానికి చూపించాడు.
ఫైనల్గా సిరీస్ని ఆల్ఫాగో ఫోర్ వన్తో గెలిచినా ఆ ఒక్క గెలుపు మాత్రం చరిత్రలో నిలిచిపోయింది. ఇందాక చెప్పుకున్నాం కదా ఆల్ఫాగో వేసిన మూవ్ థర్టీ సెవెన్ గురించి. అది చూసినప్పుడు ఆ ఆటలో ఎంతో అనుభవమున్న కామెంటేటర్లు కూడా ఏమన్నారో తెలుసా? అయ్యో, ఇది పొరపాటు, సిస్టమ్ ఏదో తప్పుగా క్లిక్ చేసినట్టుంది అన్నారు. వాళ్లకే అర్థం కాలేదంటే ఆలోచించండి, ఆ మూవ్ ఎంత విచిత్రంగా ఉండి ఉంటుందో. కాని అది పొరపాటు కాదు, అదొక సృష్టి, అదొక సృజనాత్మకత. దాదాపు మూడు వేల ఏళ్ల గో ఆట చరిత్రలో ఏ ఒక్క మనిషి కూడా ఆలోచించని ఒక కొత్త ఎత్తుగడాది. ఆ ఒక్క క్షణంలో ప్రపంచానికి ఒకటర్థమైంది. ఏఐ కేవలం మనుషులు నేర్పింది నేర్చుకోవడం కాదు, అది కొత్త విషయాలను కూడా కనిపెట్టగలదు, సృష్టించగలదు అని. ఒక్కసారి ఆలోచించండి. ఒక పక్క ఒక యంత్రం అలసట అనేది లేకుండా ఆడుతోంది. వరుసగా ఓడిపోతున్నారు. మొత్తం మానవజాతి పరువు తన చేతుల్లో ఉన్నట్టనిపిస్తోంది. అలాంటి ఒత్తిడిలో ఒక మనిషి ఎలా తిరిగి పోరాడగలడు? అక్కడే లీ సెడోల్ తనలోని మేధస్సును బయటకు తీశాడు. మూవ్ సెవెంటీ ఎయిట్ వేశాడు. దాన్ని ఆ తర్వాత అందరూ దైవస్పర్శ అని పిలుచుకున్నారు. ఆ దెబ్బ ఎంత బ్రిలియంట్గా ఉందంటే ఆల్ఫాగో లాజిక్కే అంతుచిక్కలేదు. దాని లెక్కలన్నీ తారుమారయ్యే. మెషీన్ కన్ఫ్యూజ్ అయిపోయింది. ఆ ఒక్క గేమ్లో మానవ మేధస్సు, మానవ సృజనాత్మకత గెలిచి. బావుంది, ఇదంతా వినడానికి చాలా థ్రిల్లింగ్గా ఉంది. కాని మనకొచ్చే ప్రశ్నేంటి? సరే, ఒక కంప్యూటర్ ఒక బోర్డ్ గేమ్ గెలిచింది, దానివల్ల మనకేంటి లాభం? మానవాళికి అసలు ప్రయోజనం ఏంటి? అక్కడే ఉంది అసలు విషయం. ఈ కథ కేవలం ఒక ఆటతో ఆగిపోలేదు. నిజానికి అసలు కథ ఇక్కడే మొదలైంది. ఆటల్లో గెలిచిన ఏఐ మన జీవితాల్ని మార్చే ఒక పెద్ద సమస్యను పరిష్కరించడానికి బయల్దేరింది. ఆ సమస్య పేరు ప్రోటీన్ ఫోల్డింగ్. ఇదేదో పెద్ద సైన్స్ పదంలా ఉంది కదూ? సింపుల్గా చెప్తాను. మన శరీరం మొత్తం ప్రోటీన్లతోనే తయారైంది. ఈ ప్రోటీన్లు మన శరీరంలో చిన్న చిన్న మెషీన్ల లాంటివి. అవి మొదట ఒక దారం ముక్కలా ఉంటాయి. కాని అవి సరిగ్గా పనిచేయాలంటే ఒక పర్ఫెక్ట్ త్రీడీ ఆకారంలోకి ముడుచుకోవాలి. అచ్చం మనం పేపర్తో బొమ్మలు చేస్తాం కదా, ఒరిగామీలాగా. ఆ సరైన ఆకారం ఏంటో కనిపెట్టడమే ఈ సమస్య. ఇది సైంటిస్టులకు గత యాభై ఏళ్లుగా తలనొప్పిగా మారింది. అప్పుడేం చేశారంటే ఆల్ఫాగోని తయారు చేసిన అదే టెక్నాలజీతో ఆల్ఫా ఫోల్డ్ అనే మరో ఏఐని తయారు చేశారు. అది చేసిన అద్భుతమేంటో తెలుసా? కేవలం కొన్ని వారాల్లో ఏకంగా ఇరవై కోట్ల ప్రోటీన్ల ఆకారాలను కనిపెట్టింది. మనుషులు ఇదే పని చేయాలంటే వెయ్యి సంవత్సరాలు పట్టేది. దీనివల్ల మలేరియా లాంటి రోగాలకు మందులు కనిపెట్టడం చాలా వేగవంతమైంది. ప్లాస్టిక్ కాలుష్యాన్ని తినేసే ఎంజైమ్లను తయారు చేయడానికి దారిచూపింది. అన్నింటికన్నా గొప్ప విషయమేంటంటే వాళ్లు కనిపెట్టిన ఈ సమాచారాన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి సైంటిస్ట్కి ఉచితంగా అందుబాటులో ఉంచారు. ఇది మానవాళికి వాళ్ళిచ్చిన ఒక పెద్ద గిఫ్ట్. ఇదంతా చూశాక మనమొక ముఖ్యమైన విషయం గురించి ఆలోచించాలి. ఏఐని చూసి మనం భయపడాలా? ఇది మనకు ముప్పా? లేక మనకు సహాయపడే ఒక సాధనమా?
మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఒక మంచి పోలిక ఉంది. పూర్వం పొలం దున్నాలంటే ఎద్దుల్ని వాడేవాళ్లు. తర్వాత ట్రాక్టర్ వచ్చింది. ట్రాక్టర్ రావడంతో ఎద్దుల అవసరం పోయింది. అంతేకాని రైతు అవసరం పోలేదు కదా. పైగా రైతు పని ఇంకా సులువైంది. ఏఐ కూడా అంతే. అది మన మెదడుకి ఒక ట్రాక్టర్ లాంటిది. అది మన స్థానాన్ని లాక్కోవడానికి రాలేదు. మన పనిని, మన ఆలోచనా శక్తిని పెంచడానికి వచ్చింది. చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే, ఏఐ అనేది మన మెదడుకి ఒక టెలిస్కోప్ లాంటిది. టెలిస్కోప్ లేకపోతే మన కంటికి కనపడని ఎన్నో నక్షత్రాలను, గెలాక్సీలను మనం చూడలేం. అలాగే ఏఐ అనే టెలిస్కోప్తో మనం మెదడుతో మాత్రమే ఆలోచించి కనిపెట్టలేని ఎన్నో కొత్త విషయాలను, ప్రకృతి రహస్యాలను మనం చూడగలుగుతాం. సో ఇది మనకు పోటీ కాదు, మన ప్రయాణంలో ఒక శక్తివంతమైన తోడు.